అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కొత్త బస్సులను ప్రారంభించిన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. నలభై సంవత్సరాలుగా ఏపీఎస్ఆర్టీసీతో మా కుటుంబానికి సంబంధం ఉందన్న రవాణా శాఖ మంత్రి. పిల్లల టీసీలు, అడ్మిషన్ ఫీజులు అడిగినందుకు తల్లిదండ్రులపై దాడి చేసిన తపస్య యాజమాన్యం. నిరసనగా పీలేరు బంద్కు పిలుపునిచ్చిన విద్యార్థి యువజన సంఘాల నాయకులు. ఇంటి వద్దకే పెన్షన్లు అందించిన శాసనసభ్యులు షాజహాన్ బాషా. ఒకే రోజు నలభై రెండు సచివాలయాలను పరిధిలో లబ్ధిదారులకు పెన్షన్ అందించి చరిత్ర సృష్టించిన మదనపల్లె ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే నిమ్మలపల్లి మండల కేంద్రంలోని కోటకింద హరిజనవాడ, ముస్తూరు దిగోపల్లె తదితర గ్రామాల్లో ఇంటి వద్దకే ఏడు వేల రూపాయల పెన్షన్ అందించిన ఘనత మదనపల్లె నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషాకు దక్కిందన్నారు.
నిమ్మనపల్లె, అగ్రహారం, సామకోటవారిపల్లె, వెంగవారిపల్లె, తవలం తదితర పంచాయతీల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి ఏడు వేలు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రత, పెన్షన్ పంపిణీ పండగలా నిర్వహించడం జరిగిందని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికే దక్కుతోందన్నారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు చెందిన యాభై సంవత్సరాలు ఉన్న సభ్యులకు త్వరలోనే వారికి పెన్షన్ మంజూరు చేస్తామని అన్నారు. కోట కింద హరిజనవాడ, వెంకోజీరావుపల్లె రోడ్డులు చాలా అధ్వానంగా ఉండటంతో ప్రజలు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యేకి వినతి పత్రం అందజేయగా వెంటనే ఆయన స్పందిస్తూ సంబంధిత రోడ్డులకు అధికారులకు ఆదేశిస్తూ వాటికి మురికినీటి కాలువలకు తక్షణమే ప్రభుత్వ అధికారులు గుర్తించి వాటిని వెంటనే ప్రతిపాదనలు చేయాలని నిమ్మనపల్లె, కొండయ్యగారిపల్లె కార్యదర్శులను పిలిపించి సంబంధిత ఏవో రమేష్ బాబుకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, నిమ్మనపల్లె సర్పంచ్ పాపులమ్మ, మల్లమ్మ, ఆర్జే వెంకటేష్, రెడ్డప్పరెడ్డి, మాజీ ఎంపీపీలు మేష రమేష్, పారిజాత మల్లికార్జున, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, మీడియా కోఆర్డినేటర్ రాజన్న, శ్రీపతి, తళం సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచ్లు రెడ్డప్ప, రమణ, జయప్ప, మైనార్టీ నాయకులు కాసిం ఖాన్, అప్రోజ్ ఖాన్, ఫిరోజ్, విజయ్, జి జయరాం, మల్లికార్జున, బాషా, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ఏది చేసినా కూడా ఖచ్చితంగా ప్రజలు బాగుండాలా, ప్రజలకు ఉపయోగపడాలా అనే విధంగానే చేస్తాడు. కాబట్టి మీరు కూడా గుర్తుపెట్టుకోవాలా. ఈ కార్యక్రమానికి వచ్చిన రాజన్న గారికి, సర్పంచ్ గారికి, రామకృష్ణ గారికి, మల్లికార్జున గారికి, బస గారికి, అందరికీ, జయరాం గారికి అందరికీ ధన్యవాదాలు. కరెక్ట్గా అందరూ తీసుకోండి, ఎవరికి ఏ లోటు ఉండదు. ఒకవేళ పెన్షన్ ఏదన్నా మిస్ అయింటే కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేసి ఇచ్చే విధంగా ఉంటుంది. ఎవరేం పెన్షన్లు ఇచ్చేవాళ్ళు ఎవరేం బాధపడిన అవసరం లేదు. మళ్ళీ కొత్త పెన్షన్లు కూడా కొత్త పెన్షన్ కూడా ఒక రెండు నెలల్లో కొత్త కూడా రాస్తారంటున్నారు. యాభై ఏళ్ళకి పెన్షన్ గుర్తు పెట్టుకోవాలి మీరు. అరవై సంవత్సరాలకు ఉండింది, అరవై ఐదు సంవత్సరాలకు ఉండింది. చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంటే అరవై ఏళ్ళకి తెచ్చినాడు. ఎవరు ఎలా అరవై ఐదు సంవత్సరాలు ఉంది ముందంతా, అరవై సంవత్సరాలు ఉంది, అరవై ఐదు సంవత్సరాలు ఉంది, అరవై ఐదు చేసినాడు. అరవై నుంచి ఇప్పుడు ఎస్సీలకు మాత్రమే డప్పు కళాకారులు అని చెప్పి మాలా మాదికి మాత్రమే యాభై ఏళ్ళకు డప్పు కళాకారులకు మూడు వేలు పెన్షన్ చేసింది చంద్రబాబు నాయుడు. ఈసారి ఇప్పుడేమనుకున్నాడంటే మాలా మాదిగే కాదు, బీసీలు అందరూ కూడా పేదోళ్ళే, అందరికీ సమానంగా ఇస్తామని చెప్పి ఇప్పుడు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి బీసీలకు అందరికీ యాభై ఏళ్ళకి పెన్షన్ కుదించినాడు. అరవై ఏళ్ళకు ఉండింది యాభై ఏళ్ళకి చేసినాడు. జగన్ ఏం చేసినాడు, నలభై ఐదు ఏళ్ళకి.
నెలల ముందు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము. ఎప్పుడు మూడు నెలల ముందు నుంచే.
వీడియో తీసుకున్నా.
ఆ మూడు నెలలకు మీకు వెయ్యి వెయ్యి రూపాయలు తక్కువ ఇచ్చింది ప్రభుత్వం. ఆ మూడు వేలు ఈ రోజు నుంచి కొత్త పెన్షన్ మీకు ఎంత? ఆ మూడు వేలు అంటే నాలుగు వేలు మూడు నెలల ముందు నుంచి మీకు ఇచ్చినట్లు అర్థమైందా?
తమ్ముడు రా, తమ్ముడు తమ్ముడు.
ఇప్పుడు ఈ ఏడు వేలు ఉంది, ఇది ఏడు వేలు తీసుకోండి.
ఇట్లా చూడపా పెద్దాయపా.
ఇంకా రేపు నెల నుంచి నాలుగు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. రైట్.
మదనపల్లి తాలూకా సిఐ శేఖర్ జన్మదినం పురస్కరించుకొని మదనపల్లి టౌన్ అమ్మ చెరువు మిట్ట మీద ఉన్న వెలుగు ప్రత్యేక పాఠశాల విద్యార్థులు వృద్ధుల మధ్య గ్రీన్ హార్ట్ సంస్థ సభ్యుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా కేక్ కోసి వృద్ధులకు, చిన్నారులకు పంచిపెట్టి సిఎస్ శేఖర్ను శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వెలుగు secretary Uday Mohan Reddy, Bhagyalakshmi, green heart సభ్యులు Kona Bhaskar, dance Rettappa, Mallikarjun Naidu, Jayachandra, Repana Nagaraju, builder Ramakrishna, Sanjeeva, N ninety five news channel వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
మన రొట్టె మనం తింటే అది ప్రకృతి, ఎదుటివాడి రొట్టెని లాక్కొని తింటే అది వికృతి, మన రొట్టె మనం తింటే ఎదుటివారికి ఇస్తే అది సంస్కృతి అన్నారు. అది ఇక్కడ మన మదనపల్లి పట్టణంలోని వెలుగు ఆశ్రమ పాఠశాలలో అందరికీ ఆదర్శం. ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి ఈ యొక్క దేవాలయానికి ఈ దేవాలయానికి ఇచ్చేసి ఇక్కడ జన్మదినం జరుపుకుంటున్నటువంటి మన తాలూకా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ శేఖర్ సారు నిండు నూరే నుండి నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వెలుగు సిబ్బంది ఆమెని ఎంతోగానో అభినందిస్తూ ఉన్నటువంటి గౌరవనీయులు ఈ యొక్క సంస్థ వ్యవస్థాపకులు శ్రీ ఉదయమోహన్ రెడ్డి గారికి నేను తల వంచి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమంలో మన టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ జీవరాజ్ యువరాజ్ సార్ గారు మరియు ఇంకా చాలామంది పెద్దలు వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా మా పోలీస్ యంత్రాంగం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మన సిఐ గారు ఇలాగే పది కాలాల పాటు చల్లగా ఉండాలని, వారు వారి కుటుంబ సభ్యులు పది కాలాల పాటు భగవంతుడి దయ వల్ల ఇంకా కూడా ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాంటి వృద్ధుల మధ్య అలాగే పేద విద్యార్థుల మధ్య ఎంతోమంది గురువుల మధ్య జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
దేశవ్యాప్తంగా నేర చట్టాలు అమల్లోకి వచ్చినట్లు తాలూకా సిఐ శేఖర్ తెలిపారు.
సోమవారం జ్ఞానాంబిక కళాశాల విద్యార్థులకు నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడుతూ నేటి నుండి నేర చట్టాలు కొత్తగా అమల్లోకి వచ్చాయని, ఇకపై నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా జరిగిన సంఘటనపై ఫిర్యాదు చేయొచ్చని, జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఎవరైనా పోలీస్ స్టేషన్ పరిధిలో సంబంధం లేకుండా ఎక్కడైనా ఫిర్యాదు చేయొచ్చని, అరెస్టైన బాధితుడు తెలియజేసే పరిస్థితి ఉంటుందని, హేయమైన నేరాలు వీడియోగ్రఫీ తప్పనిసరి అని, మహిళలు చిన్నారులపై జరిగే నేరాలలో దర్యాప్తు రెండో నెలలోనే పూర్తి కావాలని, బాధిత మహిళలు చిన్నారులకు ఉచితంగా ప్రాథమిక చికిత్స, వైద్య చికిత్స అందించాల్సి ఉంటుందని, సమన్లను ఇకపై నేరుగా వెళ్లి ఇవ్వాల్సిన పని లేదని, ఆన్లైన్లో పంపించొచ్చని, సాక్షుల రక్షణ పథకాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా అమలు చేయాలని, అత్యవసర కేసుల్లో బాధితురాలు ఆడియో వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలని, మహిళలు దివ్యాంగుల పట్ల దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న వారితో పాటు పదిహేను పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిన అవసరం లేదని, తాము నివసిస్తున్న చోటు నుంచి పోలీస్ పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్ఞానాంబిక విద్యా సంస్థల చైర్మన్ దాటకుండా గురుప్రసాద్, ప్రిన్సిపల్ రమాదేవి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ ఆ రోజులకి ఎయిటీన్ సిక్స్టీ వన్కి పది రూపాయలు అనేది చాలా పెద్ద ఫైన్ అది. వాటన్నిటి కూడా ఇలాంటివి చాలా విషయాలన్నీ కూడా ఎన్హాన్స్ చేసుకుంటూ ఈ రోజు రేపట్లో ఉండేటటువంటి టెక్నాలజీకి అనుగుణంగా తీసుకొని వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో ఇవన్నీ కూడా అమెండ్మెంట్ చేశారు. అమెండ్మెంట్ చేసి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ అనే ప్లేస్లో భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అంటే షార్ట్ కట్లో ఐపీసీ ప్లేస్లో బిఎన్ఎస్. చెప్పండి ఒకసారి, బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత. Okay, number two code of criminal procedure అన్నాను కదా, సిఆర్పిసి అంటే ఒక కేసుని ఎలా మనము ఇన్వెస్టిగేషన్ చేయాలా అన్నది, దాని పేరు వచ్చేసి భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత ట్వంటీ ట్వంటీ త్రీ. చెప్పండి ఒకసారి, భారతీయ నాగరిక సురక్ష సంహిత twenty twenty three. Okay, Indian evidence act అన్నాం కదా, మనం ఏదైనా ఎవిడెన్స్ గ్యాదర్ చేసి అప్పుడు టెక్నాలజీ అలా పెట్టారు. ఇది మళ్ళీ మార్చిన తర్వాత భారతీయ సాక్ష్య అధినయం, భారతీయ సాక్ష్య, ఒకసారి పలకండి, భారతీయ న్యా సాక్ష్య అధినయం ట్వంటీ ట్వంటీ త్రీ అది. Okay, B N S, B N S S, B S A. Okay, I P C, C R P C, I E A స్థానంలో బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ అని ఈ యాక్ట్లు కొత్త చట్టాలు తీసుకొని రావడం జరిగింది. అందులో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి సెక్షన్లు కొన్ని అవసరం లేనివి ఎలిమినేట్ చేసుకుంటూ వచ్చినారు. తర్వాత కొన్ని చోట్ల అవసరమైన సెక్షన్లు యాడ్ చేసుకుంటూ వచ్చినారు. లేటెస్ట్ మనకి జరుగుతున్నటువంటి లేటెస్ట్ క్రైమ్ని బేస్ చేసుకొని కొన్ని తీసేసుకుంటూ వచ్చినారు, కొన్ని యాడ్ చేసుకుంటూ వచ్చినారు. ఇవన్నీ డీటెయిల్గా చెప్పాలంటే ఇది ఒక one week ten days subject అది.
కాబట్టి మీకు దాంట్లో ప్రియాంబుల్ చెప్పుకుంటూ వస్తా ఉన్నా నేను, ఓకేనా? ఇందులో మనకు పెట్టినటువంటి వాటిలో మెయిన్ ఏంటంటే జీరో ఎఫ్ఐఆర్ అనేది ఒకటి కొత్తది మనకి అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు.
పిల్లల టీసీలు, అడ్మిషన్ ఫీజు అడిగినందుకు తల్లిదండ్రులపై దాడి చేసిన తపస్య యాజమాన్యం. స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులపై దాడికి నిరసనగా రేపు పీలేరు బందురు పిలుపునిచ్చిన విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు.
ఏదైతే నేడు తపస్య యూపీ స్కూల్ ఏదైతే యూపీ స్కూల్ పర్మిషన్లు పెట్టుకొని హై స్కూల్ వరకు నడుపుతూ, అదేవిధంగా సిబిఎస్ఈ రికగ్నేషన్ లేకుండా కేవలం ఎన్ఓసి చూపించి విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని మభ్యపెట్టి నేడు వేలకు వేల తల్లిదండ్రుల దగ్గర వసూలు చేస్తున్న తపస్య యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఎన్ఎస్యూఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నేడు ఏదైతే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు యొక్క మోసాలను గమనించి ఆ యొక్క పాఠశాల నుంచి వారి విద్యార్థుల యొక్క టీసీలు అదేవిధంగా అడ్మిషన్ ఫీజును రిటర్న్ కోరితే ఆ తల్లిదండ్రుల్ని రూమ్ వేసి చితకబాదిన సందర్భం ఈ రోజు జరిగింది. దీనిపై సీఏ గారికి కూడా ఇప్పుడే పేరెంట్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైన విద్యాశాఖ కూడా స్పందించాలని మేము ఈ రోజున ఎన్ఎస్యూఐ తరఫున అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మండలంలోని పాఠశాల యాజమాన్యాలకి ఒకటే విన్నవించుకుంటున్నాం, ఏదైతే ఈ పేరెంట్స్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ రేపు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పీలేరులో విద్యా సంస్థల బంద్ అనేది పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ యొక్క బంద్లో ప్రతి ఒక్క విద్యా సంస్థ మాకు సహకరించి ఈ బంద్ను విజయవంతం చేయాలని, అదేవిధంగా బాధిత తల్లిదండ్రులకి న్యాయం జరిగేలా చూడాలని విన్నవించుకుంటున్నాం.
ఈరోజు పీలేరు పోలీస్ స్టేషన్ దగ్గరికి తపస్య పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల మీద, అదేవిధంగా విద్యార్థి తల్లిదండ్రుల మీద దాడి చేసినటువంటి తపస్య యాజమాన్యం ఏదైతే శ్రీపత్రుడు ఉన్నారో అతని మీద ఫిర్యాదు చేయడం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా గత ఫిబ్రవరి నెలలోనే, అంటే గత అకాడమిక్ స్టార్ట్ కాకముందే ఫిబ్రవరి నెలలోనే అడ్మిషన్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు బుక్స్ ఇస్తాం రాబోయే అకాడమిక్ ఇయర్, అంటే ఇప్పుడు ప్రస్తుతం అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ కాక మునిపే ఫిబ్రవరిలో తమ స్టాఫ్ ద్వారా మేము అడ్మిషన్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా బుక్స్ కూడా ఇస్తామని చెప్పి ముందుగానే ఒక సంవత్సరానికి ముందుగా జరిగే సబ్జెక్ట్ను కూడా తీసుకునే దానికి డబ్బుల రూపంలో కట్టించుకోవడం జరిగింది. కట్టించుకున్న తర్వాత ఏదైతే పేరెంట్స్ ఉన్నారో అక్కడ యొక్క సౌకర్యాలు కానీ, అదేవిధంగా సిబిఎస్ సిలబస్ మా దగ్గర ఉంది అని చెప్పి డబ్బులు కట్టించుకున్నటువంటి ఆయన ఇప్పుడు సిబిఎస్ లేదు, అక్కడ మా పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండదనే ఉద్దేశంతో మా పిల్లల యొక్క టీసీలు మాకు ఇవ్వండి అని చెప్పి వెళ్ళినటువంటి ఆ పేరెంట్స్ మీద దారుణంగా ఒక కరస్పాండెంట్ లాంటి వ్యక్తి ఉండి ఒక నిండు గర్భిణి అయినటువంటి మహిళని చూడకుండా అతని భర్త మీద కూడా మా డబ్బులు ఇవ్వండి, మాకు ఇక్కడ నచ్చలేదు అంటే మీకు కట్టిన డబ్బులే కదా రిటర్న్ అడుగుతాండేది, వేరేది ఇవ్వలేదు కదా, నువ్వు ఇల్లీగల్గా రాబోయే సంవత్సరానికి ముందే నువ్వు డబ్బులు కట్టించుకున్న నువ్వు ఈరోజు డబ్బులు అడిగితే ఇంత దారుణంగా కొట్టడం అనేది చాలా తీవ్రంగా మేము అఖిల భారత యువజన సమైక్యగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల ద్వారా, అదే ఎన్ఎస్యూ కానీ డిబిఎస్ కానీ ఈ సంఘాల ద్వారా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము ఒకటి అడుగుతున్నాం, నువ్వు మూర్ఖత్వంతో ఇవాళ పేరెంట్స్ మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. నీ మీద అనేక
ఏపీఎస్ ఆర్టీసీకి ఒక చరిత్ర ఉంది. నేను కూడా ఏపీఎస్ ఆర్టీసీ కుటుంబానికి చెందినవాడిని. నలభై సంవత్సరాలుగా ఏపీఎస్ ఆర్టీసీలో సంబంధం ఉంది. ప్రజల కోసం పనిచేసే సంస్థ ఏపీఎస్ ఆర్టీసీ.
ఆర్టీసీని అన్ని విధాలుగా ఆదుకుంటాం. ప్రయాణికులకు మంచి జరిగేలా చర్యలు తీసుకుంటాం. కొన్ని సంవత్సరాల్లో ఎలక్ట్రికల్స్ బస్సులను తీసుకువస్తాం. ఉద్యోగులు, కార్మికుల సమస్యలను పరిష్కరిస్తాం. అతి త్వరలో పద్నాలుగు వందలు ప్రారంభించబోతున్నాం. రోడ్డు ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటాం. అతి త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించనున్నాం.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.